Pushpa two కోసం janhvi kapoor ఓ డేర్ చేయాల్సి వస్తుంది. దీనికి అమ్మడు రియాక్షన్ ఏంటి? ఊ అంటుందా ఊ అంటుందా అన్నదే సస్పెన్స్గా మారింది. ఇంతకీ పుష్ప టూకి జాన్వీకి ఉన్న లింక్ ఏంటి? టాలీవుడ్ ఎంట్రీకి దేవరా లాంటి సరైన పాన్ ఇండియా మూవీని ఎంచుకున్న బాలీవుడ్ బ్యూటీ janhvi kapoor Ram Charan సిక్స్టీలోనూ అవకాశం వచ్చిందని తండ్రి boney kapoor స్వయంగా చెప్పడం తెలిసింది. ఈ విషయాన్ని కూతురు ధృవీకరించకపోయినా అంత పెద్ద నిర్మాత స్థానంలో ఉన్న మనిషి మాట వరుసకు అబద్ధం చెప్పారు కదా. వీటి సంగతిలా ఉంచితే పుష్ప టూ the రూల్లో ఒక స్పెషల్ సాంగ్ కోసం సుకుమార్ ఈమెను సంప్రదించినట్టు వచ్చిన వార్త ఫ్యాన్స్ మధ్య గట్టిగా తిరుగుతోంది. ఊ అంటావా ఊహు అంటావని మించేలా ఈ పాటని దేవిశ్రీ ప్రసాద్ కంపోజ్ చేసినట్టు టాక్. ప్రాక్టికల్గా ఆలోచిస్తే జాన్వీ నిజంగా ఇది ఒప్పుకుందనే అనుమానం కలుగుతోంది. ఎందుకంటే పుష్ప వన్లో చేసిన సమంత ఇప్పటికే స్టార్ స్టేటస్ మొత్తం చూసేసి అందరి హీరోలతో జోడీగా చేసింది. ఒకవేళ పుష్పకు ఏదైనా తేడా జరిగి ఉంటే శామ్కు ఎలాంటి నష్టం ఉండేది కాదు. janhvi kapoor కేసు వేరు. ఇంకా తెలుగులో తెరంగేట్రమే జరగలేదు. పైగా దేవరా కంటే ముందు ఆగస్టు పదిహేనున పుష్ప టూ రిలీజ్ అవుతుంది. సో తొలి పరిచయం కార్డు అందులో వేయాల్సి ఉంటుంది. దీనికి boney kapoor ఒప్పుకుంటాడనేది పెద్ద ప్రశ్న. టీం అయితే దీని గురించి ఎలాంటి లీక్ ఇవ్వడం లేదు. ఒకవేళ చూస్తే మాత్రం షాకింగ్ అండ్ స్పెషల్ అనుకోవచ్చు. ఈ స్పెషల్ సాంగ్ కోసం దిశా పటానిని కూడా అడిగారట. కానీ డేట్ల సమస్య వల్ల ఎస్ చెప్పలేదనే టాక్ కూడా ఉంది. ఆర్య లాంటి సాఫ్ట్ లవ్ స్టోరీలోనే ఆ అంటే అమలాపురం లాంటి ఐటమ్ సాంగ్తో అదరగొట్టిన సుకుమార్ పుష్ప టూ విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటాడో వేరేలా చెప్పాలా? ఫస్ట్ లిరికల్ వీడియోగా దీన్నే రిలీజ్ చేయాలనే ఆలోచన కూడా మైత్రి బృందంలో ఉంది. కాకపోతే షూట్ చేస్తే తప్ప నిర్ణయం తీసుకోలేరు. అల్లు అర్జున్ మాత్రం విడుదల తేదీ మిస్ చేయకూడదనే ఉద్దేశంతో సుక్కుతో డే అండ్ నైట్ కష్టపడుతున్నాడు.